కారణం ఏంటంటే, ఇటువైపు ఏమో మీకు విభజన అని రాయబడి ఉంటుంది, ఇటుపక్కేమో మీరు చూస్తే ఏక మనసు అని రాయబడి ఉంటుంది. ఉందండి అక్కడ? అంటే ఏక మనస్తత్వం అనేటువంటిది లేకపోవడం వల్లనే క్రీస్తు సంఘము లేకపోతే క్రీస్తు శరీరము ఏమవుతుందండి అని అంటే అండి విభజన చేయబడుతుంది. ఈ కారణము చేత సంఘ క్షేమాభివృద్ధికి ఆటంకం జరుగుతుంది. ఈ కారణము చేత సంఘ సభ్యులు క్షేమాభివృద్ధి చెందలేకపోతున్నారు. సంఘ సభ్యులు క్షేమాభివృద్ధి చెందలేకపోతున్నారు. మీరు ఎంత సీరియస్గా తీసుకుంటారో లేకపోతే మీరు ఎంత తేలిగ్గా తీసుకుంటారో అది మీ ఇష్టం కావచ్చు. కానీ నేను నేను మిమ్మల్ని ఏమి ఒప్పింపజేయాలనో లేకపోతే మిమ్మల్ని మభ్యపెట్టాలో నేను చెప్పటం లేదు. కానీ ఒకసారి నీ కుటుంబమును గురించి నువ్వు ఆలోచించేయి. నీ కుటుంబంలో విభజన ఉన్నదా? దేవుని సంఘం అనబడుతున్నటువంటి కుటుంబంలో విభజన ఉండకూడదు. ఎందుకంటే మొదటి శతాబ్దపు క్రైస్తవ్యములో ఏం చెప్తున్నారంటే అండి, నేను అపోలో వాడిని అని కొంతమంది చెప్తున్నారు, నేను కేపా వాడిని అని కొంతమంది చెప్తున్నారు, నేను పౌలు వాడిని అని కొంతమంది చెప్తున్నారు. మీరెవరైనా ఎవరికి చెందినటువంటి వారని చెప్పుకుంటున్నారు? అది కాదు. క్రీస్తు విభజించబడి ఉన్నాడా? కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రికలో మొదటి అధ్యాయము, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము పన్నెండవ వచనం చదువుకుందాం. మీలో ఒకడు నేను పౌలు వాడును, మరి ఒకడు నేను కేఫా వాడును, ఇంకొకడు నేను క్రీస్తు వాడునని చెప్పుకొనుచున్నారని నా తాత్పర్యము. క్రీస్తు విభజించబడి ఉన్నాడా? పౌలు మీ కొరకు సిలువ వేయబడిన పౌలు నామమున మీరు బాప్తీసము పొందుతారా? నా నామమున మీరు బాప్తీసం పొందుతారని ఎవరైనాను చెప్పకుండానట్లు క్రిస్పునకును గాయనకుని తప్ప మరెవరికని నేనేం చేయలేదు. మీరు క్రీస్తుని విభజిస్తున్నారు. నేను పౌలు వాడినని కొంతమంది అంటున్నారు, నేను కేపా వాడినని కొంతమంది అంటున్నారు, నేను అపోలో వాడినని మరికొందరు అంటున్నారు. క్రీస్తు విభజించబడి మాత్రము లేడు. క్రీస్తు అని అంటే క్రీస్తు యొక్క శరీరం విభజించబడకూడదు. క్రీస్తు యొక్క శరీరం అనగా సంఘమును విభజించకూడదు. సంఘాన్ని ఏం చేయకూడదు? విభజించ. సంఘానికి వస్తున్నటువంటి సంఘ సభ్యులు కూడా విభజనతో మాట్లాడకూడదు, విభజనతో వ్యవహారం.